పోవటమే.
అంతేనా?
ఆలోచించి ఏది చేస్తే పోవు అప్పటికప్పుడు.
ఉన్నప్పుడు మీరు పెట్టుకోరు, ఉన్నప్పుడు వేరే దాన్ని కావాలి, లేనప్పుడు అడుక్కుంటే ఎట్లా అయింది? ఈ బాహుబలి పిలిచి పెట్టుకో అన్నాక ఏమైతుంది? పెట్టుకో నువ్వు కూడా.
అది దాన్ని నచ్చలేదంట, నీదే నచ్చింది దానికి.
ఏ ఎవరిదైతే ఏముంది, పెట్టుకో, ఏం కాదు.
నాకు నువ్వే కావాలి. I booked you, I గల్లీ పోర్ you know.
గడ్డి రంగులు ఛానల్ ఇది అవ్వాలి కదా, డబ్బులు కూడా కావాలి కదా.
అవన్నీ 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 తెగలమ్మ, సామాన్లు బాగాలేదు.
నాకన్నా దాని సామాన్లే బాగుంటాయి నాకు కూడా.
సామాన్లు బాగుండాలా అంటే
దాన్ని భలే హైలైట్ చేశారు.
అదే చేద్దాం అనుకున్నా, నువ్వు ఏడొస్తున్నావు.
నన్ను ఎవరు చేయక్కర్లా, నాది నేను చేసుకుంటా. నాకు నాకు తెలుసు ఎట్లా చేసుకోవాలి.
అరే అరే, సామాన్లు బాగుండాలా అంటే అనే కాన్సెప్ట్ రా. నువ్వు అదే నీకు ఒకటి చెప్పనా నేను, నువ్వు చేసుకోవాలన్నా నీ సామాన్లు బాగుండాలంటే
దాన్ని చూసి మనం కాపీ కొట్టామట ఒక్కొక్కరు పోలీస్ కేసు పెడతాను నా వీడియో చూసినప్పుడు. నువ్వు పోలీస్ కేసు పెట్టాలన్నా నీ సామాన్లు బాగుండాలంటే
ఒరే ఆ సామాన్లు ఉండి ఎవడో చూపిస్తాడు అంటే నీకు అటు చూపించాలన్నా నీ సామాన్లు బాగుండాలంటే
ఏడు ఎంత ఉందండి చెమటలు?
ఆ?
ఆ?
ఏంటి?
చెప్పమ్మా.
అరే రేపు పొద్దున ఎవరు అపాయింట్మెంట్ లేట్ అయిపోతుంది.
లేదు నాన్న, 3 రోజులు ఉంది ఇంకా.
ఈ రేపు ఎల్లుండా?
రేపు ఎల్లుండి అవతలాడు.
అవతల నాడు కూడా ఉందా?
ఆ,
ఎవడరాడు అంత అంత లాంగ్ పెట్టింది? ఎవడాడు? ఎవడాడు గాడిద ఎవడాడు?
షార్ట్ ఫిలిమ్స్ లేదా నీలా నెలకోటి ఎత్తుకుంటారు.
ఏం చేసిందిరా? ఒరే ఒరే,
కాన్సెప్ట్ లేదు, తొక్కలేదు, ఏదో ఒకటి చేసుకుంటా పోవటమే.
అంతేనా?
ఆలోచించి ఏది చేస్తే పోవు అప్పటికప్పుడు. ఏదో ఒకటి గుర్తొస్తే చేసుకుంటూ పోవటం. రేపు నువ్వు ఒక కళ్ళజోడు కర్ర తెచ్చుకో చాలు.
అంతే అంతే. కర్ర ఒకటా?
కళ్ళజోడు కర్ర, టీ షర్టు, చొక్కా వద్దు, టీ షర్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మనోడు రైటర్ కూడా.
రేపు రామంటావా?
రేపే.
ఏ ప్లేస్కి? లొకేషన్ చెప్పు.
లొకేషన్ లేదు బొక్కలేదు, ఏదో లొకేషన్ ఏది దొరికితే అదే లొకేషన్.
అంతేనా?
మనం ఇవన్నీ ఎట్లా అంటే చెయ్యాలి లవడా ఇలాంటి లంజమండల పరువు మనం చక్కగా ఫుడ్ వీడియోలు చేసుకున్నాడు బంగాళ. నాకు అది భలే ఎనర్జీ ఇచ్చింది తెలుసా ఆ వీడియో. అది స్టాండ్ది చేస్తా రేపు మనం చేద్దాం.
ఒక వీడియో కాదు మామ.
ఇంకో అసలు
రేపు పని కోసం స్టార్ట్ చేద్దామా? నువ్వు ఒక 5 వీడియోలు, నేను 5 పెడదాం. ఎన్ని అడుగుదామంటా చెప్పు.
12 తర్వాత రా. 12 వెళ్ళాలి.
నువ్వు మళ్ళీ 3 గంటలకు వెళ్తావా?
అదే రేపు తలకాయ పోట్లు మొదలైపోయినాయి రా నాకు. టైం వద్దు, పెట్రోల్ లేకపోతే ఏం చేద్దాం దా. ఆ?
పొద్దున వస్తా.
ఆ.
పొద్దున్న నా వీడియోలు నీ వీడియోలు అయినా
ఉమ్.
లంచ్ తర్వాత ఒకటి వీడియోలు అయితే స్కూల్కి పోయిన అయిపోయిన తర్వాత ఒక 4 వీడియోలు అయినా అవుతాయి.
మనం ఏది క్రియేట్ చేయకల్లా, ఏది ఉంటే చేసుకుంటూ పోతాం అంతే.
అంతేనా?
నిజం బ్రో, మేము అలా చేసినాం మొన్న మంచిగా వెళ్ళినాయి. అప్పటికప్పుడు చేసినాయి. నిజమే నువ్వు అన్నది. షార్ట్స్ ఎప్పుడు కూడా అప్పటికప్పుడే వదిలేయాలి. చిన్న వీడియోకి ఫుడ్ ఛానల్ ఒకటి ఉంది, మర్చిపోయా నేను. రెండు పట్టింది ఏం కాదు.
ఇప్పుడు చి చి చి
జాగ్రత్త, కేర్ఫుల్ బ్రో. అసలు ఈఎంఐ
ఇలా కూడా తీసుకోవచ్చు తెలుసా, డబుల్ కెమెరాతో ఇలా పెడితే ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. కెమెరాలో కెమెరా పెట్టి తీసి
క్రియేటివిటీ మొత్తం స్కాన్ చేస్తాం బ్రో.
అంతే కదా. ఏ ఎంతైనా ఐఫోన్ ఐఫోనే.
మరి బాగుందా క్లారిటీ?
ఐశ్వర్య రాయ్ బ్రహ్మానందం క్లారిటీ.
బాగుందా క్లారిటీ?
1 2 3.
ఇదే
వస్తాడు మా వాడు వస్తాడు నరక.
ఇదేనా గుర్తుపట్టలేదు
నిమ్మకాయ తింటున్నావా?
హలో మచ్చా, ఇగో ఈడ గణపతి కాంప్లెక్స్ దగ్గర. రూట్ ఏం లేదు మచ్చా. ఊర్లో ఉందంట మనోడు, సామాన్లు పెట్టుకుంటా అన్నాడు.
हो गया.
ఈరోజు ఫోన్ చేసినాం, ఊర్లో ఉన్నా అని చెప్పింది. రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి మంటే వరకు అంట.
హలో హలో హలో, చెప్పు. సరే, ఓకే ఓకే, రైట్.